నమస్కారం అండి. నేను Doctor Sumalatha Naitham, associate professor, RIMS ఆదిలాబాద్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా అందరూ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనల్ని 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 మనము ఈ ఎడ ఎండ దెబ్బ తగలకుండా, వడదెబ్బ తగలకుండా మనది మనం కాపాడుకోవచ్చు. చిన్న చిన్న జాగ్రత్తలు అనేసి అంటే పొద్దున్నే ఏదన్నా పని ఉన్నా కూడా పొద్దున్నే వెళ్ళిపోవడము, మరీ మధ్యాహ్నము పట్టపగలు బయటకు వెళ్ళి పని చేసుకోవడం కన్నా కూడా పొద్దున్నే పనులన్నీ అయిపోగొట్టుకుంటే, లేదు అని అంటే చల్లబడ్డ తర్వాత, వాతావరణం చల్లబడ్డ తర్వాత బయటకు రావడము, వచ్చి వచ్చి ఆ పనులు చేసుకోవడం చేసుకుంటే బాగుంటుంది. లేదు ఒకవేళ మనము ఈ ఎండలోనే మనకు పని ఉంటుంది అనుకున్నప్పుడు మాత్రము ఖచ్చితంగా గొడుగు పట్టుకోవడము, తలపాగా కట్టుకోవడము, క్యాప్ పెట్టుకోవడము, లూజ్ ఉన్న వస్తువులు ధరించడము, దాని తర్వాత కాటన్ దుస్తులు ధరించడము, వాటితో పాటు మనం రోజు ఎక్కువ వాటర్ తాగడం. ఎండాకాలంలో బాడీలో వాటర్ అంతా ఇంకిపోతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ తాగితే మంచిది. ఎక్కువ వాటర్ తాగాలి అని అనుకుంటే మనం వాటర్ బాటిల్ తీసుకుపోవాలి, లేదు అనేసి అంటే ఎక్కడైనా షర్బత్ తాగడము, కొబ్బరి బొండం తాగడము, వాటర్ మిలన్ తీసుకోవడము, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న జాగ్రత్తలు మనం పాటించుకోవాలి. అయితే ఎండ దెబ్బ తగిలినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే రెండు రకాలుగా ఎండ దెబ్బ తగలొచ్చు. ఒకటేమో వడగాలుల వల్ల తగలొచ్చు, ఒకటి డైరెక్ట్ ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు. ఎండకి ఎక్స్పోజ్ అయినప్పుడు అనేసి అంటే సాధారణంగా ఎవరు ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు అనేసి అంటే చిన్నపిల్లలు, వృద్ధులు, తర్వాత చాలా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వీళ్ళందరూ కూడా ఎండకి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు దినసరి కూలీలు, ఎండలో పనిచేస్తున్న కూలీలు, వీళ్ళందరూ కూడా ఎండకి ఎండ దెబ్బకి ఎండ దెబ్బ తగిలి బాధపడే వాళ్ళలో వీళ్ళందరూ కూడా ఒకటి. సో ఒకటేంది అనేసి అంటే ఎండ దెబ్బ తగిలినప్పుడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడము, హై గ్రేడ్ ఫీవర్, బాగా ఫీవర్ ఉండడము, సొమ్మసిల్లి పడిపోవడము, ఫిట్స్ రావడము, తర్వాత కోమాలోకి వెళ్ళిపోవడము, వాంతులు విరోచనాలు కూడా, ఇట్లాంటి హైపర్థర్మియా కండిషన్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళని వెంటనే చల్లటి ప్రదేశానికి తీసుకెళ్ళి వాళ్ళ దుస్తులు మార్చడము, చల్లగా వాటర్ చల్లి బాడీ అంతా చల్లగా చేయడము, ఇట్లాంటివి చేసి వెంటనే హాస్పిటల్కి తరలిస్తే మనం అట్లాంటి పేషెంట్స్ని మనం కాపాడుకోవచ్చు. సో చిన్న చిన్న జా స్పెషల్గా మన ఏజెన్సీ గ్రామాలలో మనల్ని ఇప్పుడు ఇప్ప పువ్వులు ఏరుకోవడానికి కోసము మన ఆడవాళ్ళు కానీ మిగిలిన పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా అడవిలోకి వెళ్తూ ఉంటారు. వీళ్ళకు కూడా నేను ఒకటే సూచన ఏమిస్తున్నాను అనేసి అంటే గొడుగన్న తీసుకెళ్ళండి, లేదంటే బట్ట కప్పుకోండి, లేదంటే వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, మధ్య మధ్యలో వచ్చేసి చల్లని ప్రదేశంలో వచ్చి కూర్చోండి, కూర్చొని తర్వాత పని చేసుకోండి, మళ్ళీ వాటర్ తాగండి, కూర్చోండి, రెస్ట్ తీసుకుంటూ పని చేసుకోండి. ఆ రకంగా ఉంటే మనం ఎండ దెబ్బ నుంచి మనని మనం కాపాడుకోవచ్చు.